అందరికీ నమస్కారం. దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతం అవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి హిందువులకి అవగాహన కల్పిస్తూ హిందూ సమాజంలో చైతన్యం తీసుకొచ్చే దిశగా ఈ కార్యక్రమాన్ని మనగుడి సంస్థ నిర్వహిస్తూ ఉన్నది. అయితే ఈ కార్యక్రమం కూడా మనం గత కొన్ని వారాల నుంచి నిర్వహిస్తూ ఉన్నాము. గత వారంలో మనం తెలియజేసినటువంటి ప్రధానమైనటువంటి మార్పు ఏంటంటే, గతంలో మనం ఈ క్విజ్ కార్యక్రమం త్వరగా హిందూ సమాజంలో తీసుకెళ్లడం కోసం ఎవరైతే ఈ క్విజ్లో పాల్గొంటారో వాళ్ళలోంచి ఒక విజేతను ఎంపిక చేసి వారిలో ఆ విజేతకి నగదు బహుమతి అందించడం జరిగింది. అయితే గత వారం వీడియోలో కూడా ఈ విషయాన్ని తెలియజేశాము. ఈ వారం నుంచి ఎవరైతే ఈ క్విజ్లో పాల్గొన్న సరే వాళ్ళలోంచి సరైన సమాధానం ఇచ్చిన వాళ్ళలో ఒక విజేతను ఎంపిక చేస్తామో వారికి ఒక నెల దేవాలయ పోషక సభ్యత్వం మనగుడి సంస్థ ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఆ దేవాలయ పోషక సభ్యత్వాన్ని బహుమతిగా అందించడం జరుగుతుంది. సో ఈ ప్రధానమైనటువంటి మార్పుని గమనించగలరు. అయితే ఈ కార్యక్రమం ప్రధానంగా నిర్వహించడంలో ఉద్దేశము హిందూ దేవాలయాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని, అలాగే హిందూ దేవాలయ భూముల మరియు ఆస్తుల సంరక్షణలో ప్రభుత్వ అసమర్థతని హిందూ సమాజాన్ని ముందుంచే ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఎప్పట్లాగానే ముందుగా గత వారం ప్రశ్నకు సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలో ఒక విజేతను ఎంచుకొని ఈ వారం ప్రశ్న ఏంటో చూసి ఈ కార్యక్రమాన్ని మనం ముగిద్దాము. సో ఈ కార్యక్రమంలో ఎలా పాల్గొనాలి అనే సంశయం ఉంటుంది చాలామందికి. ఈ వీడియోకి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో దానికి సంబంధించినటువంటి లింక్ ఉంది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనడంలో ఏమైనా అనుమానాలు ఉంటే కనుక దానికి సంబంధించినటువంటి ఎలా పాల్గొనాలనే డీటెయిల్ వీడియో కూడా ఉంది, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. సో దాన్ని చూడడం ద్వారా కూడా మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ముందుగా గత వారం ప్రశ్న చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా సి బెలగాల్ మండలం గుండ్రేవుల గ్రామంలో 1960 కాలంలో సర్వే నెంబర్ 293 ప్రకారం శ్రీ గట్టు రామస్వామి దేవస్థానం 6.04 ఎకరాల భూమి కలిగి ఉన్నది. ప్రస్తుతం ఆ దేవాలయం పేరిట ఆ సర్వే నెంబర్ కింద ఎంత భూమి ఉన్నది అనేది ప్రశ్న. సో ముందుగా ఆ సర్వే నెంబర్ ఎక్కడుందో చూద్దాము కిందకి వెళ్ళి. సో ఇది 181 293, మనకు కావాల్సినటువంటి ప్రశ్నలో అడిగినటువంటి 293 సర్వే నెంబరు. 1960 రికార్డులు అంటే మనకు ఆర్ఎస్ఆర్ రికార్డులు. సో మనకు ప్రశ్నలో తెలియజేసినట్లుగా 6.04 ఎకరాలు శ్రీ గట్టు రామస్వామి దేవస్థానానికి ఆ దేవస్థానం యొక్క పూజకు సంబంధించి తత్కాల మేనేజర్ అంటే ఎవరైతే ఆ సమయంలో దేవాలయానికి మేనేజర్గా ఉంటారో వారికి ఆ హక్కు ఉండే విధంగా ఆ 1960 రికార్డులో ఉంది. సో 1994 సెక్షన్ 22A1Cలో కూడా శ్రీ గట్టు రామస్వామి వారి పేరుతో ఉంది. కానీ ప్రస్తుత రికార్డులు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ రికార్డుల్లో మీరు చూస్తే కనుక ప్రభుత్వ భూమి పేరుతో ఉంది. మరి కొన్ని దశాబ్దాలుగా దేవాలయం కింద ఉన్నటువంటి భూమి సడన్గా అది ప్రభుత్వ భూమిగా ఎలా మారిపోయింది అనేది అది పెద్ద ప్రశ్న. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ ఈ క్విజ్లో పాల్గొంటున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ కర్నూలు జిల్లా సి బెలగాల మండలం గండ్రేవుల గ్రామంలో మీ పరిచయస్తులు ఎవరైనా ఉన్నా, హిందూ సోదరులు ఎవరున్నా కానీ వారికి చేయండి.
ఈ ఈ ఈ ఊర్లో ఉన్న ఏ రికార్డు మీరు గమనించినా దాదాపుగా కూడా గతంలో ఉన్న దేవాలయ భూమి అంతా కూడా ప్రస్తుతం ప్రభుత్వ భూమి కింద మార్చేశారు. ఇది చాలా అన్యాయము. ఎందుకంటే హిందూ భూములకి రక్షణ కలిగించకపోగా ప్రభుత్వమే హిందూ భూముల్ని వాటి ప్రభుత్వం పేరుతో మార్చుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. సో గత వారం ప్రశ్నకి సరైన సమాధానం 0. ఎందుకంటే ప్రస్తుతం దేవాలయం పేరుతో ఆ సర్వే నెంబర్లో ఏ భూమి లేదు. సో గత వారం క్విజ్లో మొత్తం 39 మంది పాల్గొన్నారు. అందులో 37 మంది సరైన సమాధానం ఇచ్చారు. ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వాళ్ళకి ఒక లాటరీ నెంబర్ ఇలా రావడం జరుగుతుంది. సో గత వారం ఎవరైతే సరైన సమాధానం ఇచ్చిన 37 మంది ఉన్నారో వాళ్ళలోంచి ఒక విజేతని ఎంచుకుందాం మనం ఇప్పుడు. సో లాటరీ నెంబర్ 20 సాయి గారు. సో అభినందనలు సాయి గారు. సో వారికి ఈ మనగుడి సంస్థ ద్వారా నిర్వహిస్తున్నటువంటి దేవాలయ పోషక సభ్యత్వాన్ని బహుమతిగా అందించడం జరుగుతుంది. అయితే ఈ వారం ప్రశ్న ఒకసారి చూసి మనం ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. ఈ వారం ప్రశ్న: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం పోలకల్ గ్రామంలో సర్వే నెంబర్ 262 ప్రకారం 1994 రికార్డులో 27.06 ఎకరాలు కలిగి ఉన్న శ్రీ చెన్నకేశవ దేవస్థానం ప్రస్తుతం ఆ దేవాలయానికి ఎన్ని ఎకరాల భూమి ఉన్నదని ప్రశ్న. 1994 రికార్డుల ప్రకారం 27 ఎకరాలు ఉందంట భూమి. చూద్దాం కింద సర్వే నెంబర్స్లోకి వెళ్ళి 262, సర్వే నెంబర్ 12, 210, 221, 250, 262. మనకు కావాల్సినటువంటి సర్వే నెంబర్ దొరికింది. సో మీరు ఇది చూస్తే కనుక అంటే 1960 రికార్డు చూసినా కానీ ఇది టెంపుల్ సర్వీస్ పేరుతో ఉంది, అంటే దేవాలయానికి సంబంధించినటువంటి సేవ నిమిత్తం అన్నట్టుగా. సో మనకు ప్రశ్నలు అడిగింది ఏంటంటే 1994 రికార్డు, ఇది సెక్షన్ 22A1C పేరుతో పిలుస్తాము. సో ఇవి నిషేధిత భూములుగా కూడా ఉంటాయి. అంటే ఒకసారి సెక్షన్ 22A1Cలో ఆ రికార్డుని అనేది మనం పెడితే దాన్ని క్రయ విక్రయాలు చేయడానికి ఎవరికి ఏ హక్కు ఉండదు. సో దాన్ని నిషేధిత భూముల జాబితా అంటారు. సో ఆ జాబితాలో కూడా శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం పేరుతో ఉంది. మరి నిషేధిత భూముల జాబితాలో ఉన్నప్పటికీ ప్రస్తుతం అడంగల్ రికార్డులో చూస్తే కనుక దీన్ని 1, 2, 3, 4, 5, 6, 7 ముక్కలు చేశారు మొత్తం. సో ఈ 27 ఎకరాలని మొత్తం 7 ముక్కలు చేశారు. ఈ 7 ముక్కలు కూడా ఎవరో వెంకటేశ్వర్లు, కురువా రంగన్న, ప్రభుదాస్, చాకలి సుంకలమ్మ, అలాగే మిగులు భూములు మరి ఎవరికి మిగిలాయి ఆ భూములు, అలాగే చెన్నయ్య, మల్లేశ్వరమ్మ, ఇట్లా వ్యక్తుల పేర్లతో, అలాగే ఒక సర్వే నెంబర్ అంటే మొక్కలు చేసినటువంటి సర్వే నెంబర్లో ఒక భాగం మిగులు భూముల పేరుతో. సో దీన్ని ముక్కలు ముక్కలుగా చేయడం జరిగింది. మరి సెక్షన్ 22A1C నిషేధ భూముల జాబితాలో ఉన్నా కానీ వ్యక్తుల పేర్లతో మరి ఎలా మారాయి అనేది ప్రభుత్వమే దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఈ ఊర్లో ఏదైతే మనకు కర్నూలు జిల్లా సి బెలగాల్ మండలం పోలకల్ గ్రామంలో మీకు తెలిసినటువంటి హిందూ బంధువులు ఉంటే కనుక వారికి ఈ రికార్డుని షేర్ చేయండి. అలాగే మరింతమంది హిందువులకి ఈ సమాచారాన్ని చేరవేసి హిందూ సమాజంలో అన్యాక్రాంతం అవుతున్నటువంటి దేవాలయ భూముల దిశగా అవగాహన కూడా కల్పించండి. సో ఈ ప్రశ్నకి మీరు ఏదైతే సరైన సమాధానం భావిస్తారో ఇక్కడ సంఖ్య రూపంలో ఆ సమాధానాన్ని ఎంటర్ చేసి సేవ్ చేయండి. సో మీరు కనుక సరైన సమాధానం ఇచ్చినట్లయితే కనుక మీకు ఒక లాటరీ నెంబర్ అలొకేట్ చేయడం జరుగుతుంది. వచ్చే వారం మళ్ళీ ఇదే సమయానికి ఎవరైతే సరైన సమాధానం ఇచ్చారో వారి నుంచి ఒక విజేతను మళ్ళీ ఎంచుకుందాము. మళ్ళీ వచ్చే వారం కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.